హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ బీరకాయ శనగపప్పు కూర కూర చాలామంది వండుకుంటారు, కానీ మనం పచ్చడి చేసుకుందామండి. అది మళ్ళా రోట్లో వేసుకొని రుబ్బుకుంటే ఇంకెంత టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం 3 బీరకాయలు తీసుకొని చక్కగా కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఈ లోపల మనం అన్నీ అమర్చుకోవాలి పచ్చడికి. మనం ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 6, తెల్లుల్లిపాయలు, కరివేపాకు, చింతపండు, టమాటా పళ్ళు 2 చక్కగా కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. మనం ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక మనం శనగపప్పు కొద్దిగా వేసుకొని ఒక 2 స్పూన్లు అయితే సరిపోద్దండి, ఎక్కువైనా బాగోదు. బీరకాయకి డామినేషన్ చేసినట్టుగా ఉండకూడదండి, ఈక్వల్గా ఎప్పుడూ ఉండకూడదు. కొద్దిగా తగ్గించి వేస్తే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోన కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా వేగించుకోవాలండి. సిమ్లోన దోరపదునుగా వేగిన తర్వాత మనము ఇవన్నది ఒక ప్లేట్లోకి వేరేగా తీసుకోవాలండి. దీంట్లోన మనం బీరకాయలు వేయకూడదు, ఆ ఫ్లేవర్ అనేది పోద్ది. మనము చక్కగా ఇవన్నీ వేపిన తర్వాత సైడ్కి తీసివ్వాలి. తీసేసి ఒక పళ్ళెంలో ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనం ఆ ఆయిలే సరిపోద్ది, మరి వేరేగా వేయాల్సిన అవసరం లేదు. చక్కగా అవి తీసిన తర్వాత మనం 2 టమాటా పళ్ళు కోసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ టమాటా పళ్ళు ముందు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం దాంట్లోన కొద్దిగా కరివేపాకు, ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా హైలో పెట్టేసి మనం చక్కగా కలుపుకోవాలండి. హైలోన ఎందుకంటే నీరు ఎక్కువ బీరకాయలో ఉంటుంది కాబట్టి మనం టమాటాలో కూడా ఉంటుంది. చక్కగా హైలో పెట్టి వేయించుకుంటే నీరు అనేది ఎక్కువ దిగిపోకుండా బాగుంటుందండి, డ్రై అవుతుంది. ఈ లోపల వేగుతుంది కూడా. కొద్దిగా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. దీంట్లో సాల్ట్ గట్టా వేటి వేయకూడదండి. వేయకంట సాల్ట్ వేసామంటే నీరు చక్కగా దిగిపోద్ది. అందుకు మనం సాల్ట్ వేయకంట వీటితోనే అలా డ్రైగా చక్కగా వేగినట్టుగా చూసుకోవాలండి. ఆయిల్ పైకి తేలినట్టుగా వేగించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. అది కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం రోట్లో వేసుకొని రుబ్బుకోవాలండి. మనము ఈ రోటి పచ్చడి అనుకున్నాం కదండి, చక్కగా రోట్లోన మనం ముందు వేపుకున్న శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉంది కదండి, అది చక్కగా దీంట్లోని వేసి రుబ్బుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మాకు ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మనం ఈ రోట్లో వేసి నలుపుతున్నాం కదండి, అదనేది సగం నలిగిన తర్వాత మనం వేపుకున్న ఈ టమాటా, బీరకాయ చక్కగా దాంట్లోనే వేసుకొని నలుపుకోవాలండి. అటు ఇటు అవి పడిపోకుండా అలాగా చేత్తోని ప్రెస్ చేస్తుండి మనం అలా నలుపుకోవాలండి. అలాగా రుబ్బుకుంటే మనకి మంచి పచ్చడి రెడీ అవుతుందండి. మనము ఇలాగా రుబ్బుకున్న పచ్చడి అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అనేది, బీరకాయ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో, వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లోన అందరికీ ఇష్టమేనండి. మిక్సీలో వేస్తాము, సమయం వచ్చినప్పుడు మిక్సీలో వేసేస్తాము. కొద్దిగా తీరుబాటుగా ఉన్నప్పుడు మనము ఇలా రుబ్బుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఒంటికి కూడా మంచిది, తర్వాత మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము దీంట్లోన చింతపండు కొద్దిగా, మూడు వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్టు వేసుకొని సరిపడినంత మనం చూసుకున్న తర్వాత చాలకపోతే మరి కొంచెం వేసుకోవాలండి. అలా చూడండి ఎంత చక్కగా నలిగిపోయిందో, చక్కగా మాట్లాడుతుండగా నలిగిపోయింది. అలా నలిపిన తర్వాత చక్కగా ఆ పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు గీలింపు ఏటి వేయాల్సిన అవసరం లేదండి. ఈ పచ్చడితోనే వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.